అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన స్టోర్లో ఉన్న కొన్ని ఫ్యాబ్రిక్స్ చూద్దాము. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి ప్యూర్ ఆర్గంజా ఫ్యాబ్రిక్ అండి. ఇది మనకి ఆషాఢం సేల్ స్టార్ట్ అవుతుంది. ఈ రోజు నుంచి మనము ఆ, మన స్టోర్లో ఉన్న ఫ్యాబ్రిక్స్ కొన్ని ఆషాఢం సేల్లో సేల్ చేస్తున్నాము. ఇందులో ఫస్ట్ వెరైటీ ఇదండి. చూసారు కదా, నేను వేసుకున్నాను, ఎంత బాగుంది కదా ఫ్యాబ్రిక్ అయితే. చాలా మంచి క్వాలిటీ ఫ్యాబ్రిక్ అండి. ఇది ఆల్మోస్ట్ త్రీ హండ్రెడ్ మనము పర్ మీటర్ అమ్మాము అనమాట. Three hundred to three fifty meter అమ్మాము. ఇది ఇప్పుడు మనకి కాస్ట్ టు కాస్ట్ సేల్లో టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే మీటర్ పెట్టాను. చాలా బాగుంటుంది పిల్లలకి లంగాలకి. ఇప్పుడు శ్రావణ మాసం వస్తుంది, ఆషాఢ మాసం, బోనాలకు కానీ దేనికైనా కనుక ఇది మనము లంగాలకైనా, లెహెంగాస్కి, పిల్లలకి ఫ్రాక్స్కి ఏదైనా కానీ మనకి చాలా బాగుంటుంది. శారీస్గా కూడా చాలా బాగుంటుంది. ఇదైతే చూడండి, నేను ఇలా డిజైన్ చేసుకున్నాను. వాషింగ్ మిషన్ యూజ్ చేసినా కానీ మనకి ఇదే విధంగా ఉందండి. క్వాలిటీ అయితే ఏం చేంజ్ అవ్వలేదు, చాలా మంచి బెస్ట్ క్వాలిటీ అండి ఫ్యాబ్రిక్ అయితే. ఇది చూడండి, ఫస్ట్ వచ్చేసి ఈ కలరు, పింక్ కలర్కి బార్డర్ చూడండి ఎంత బాగా వచ్చింది కదా. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. లెహెంగాస్కి లేదంటే శారీస్ కూడా కూడా యూజ్ చేసుకోవచ్చు. మంచి ముడులు పెట్టి మంచి పేరప్ బ్లౌజెస్ మంచి పేరప్ చేసుకొని కూడా వాడుకోవచ్చు. చూడండి, ఇది మంచి గ్రీన్ కలర్, మెహందీ గ్రీన్లో లైట్ కలర్. ఇది వచ్చేసి నేను వేసుకున్న కలర్. ఇది కూడా చాలా బాగుంది కదా. నాకైతే ఇదే ఫస్ట్ చాలా బాగా నచ్చింది అనమాట. అందుకే ఫ్రాక్ స్టిచ్ చేయించుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి చూడండి పర్పుల్ షేడ్. పర్పుల్ షేడ్ కూడా చాలా బాగుంది. అన్ని మంచి కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. చాలా ఫాస్ట్ సేలింగ్ కూడా ఉంది. సో that కావాల్సిన వాళ్ళైతే తప్పకుండా మెసేజ్ చేయండి. ఇది వచ్చేసి మనకి వాట్సాప్ నంబర్ ఉంది కదా పైన, ఆ నంబర్కి కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ మెసేజెస్ అనేది కొంచెం మేము లేట్గా చూస్తాము. చూడండి, ఎల్లో హల్దీస్కి అయితే ఎంత బాగుంటుంది కదా. మంచి గేరా ఉన్న ఫ్రాక్స్ can can వేసుకోకపోయినా కూడా అందంగా ఉంటాయి ఇవి. చూడండి, ఇది ఒక ఎల్లో, గోల్డెన్ ఎల్లో, ఈ మ్యాంగో ఎల్లో లాగా ఉంది చూడండి, ఎంత బాగుంది కదా. కలర్స్ అయితే అన్నీ కూడా చాలా బాగున్నాయి. చాలా మంచి కలర్స్, మంచి కాంబినేషన్స్ ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు తప్పకుండా వెంటనే మెసేజ్ చేయండి, ఎందుకంటే ఫాస్ట్ సేలింగ్ ఉన్నాయి. చూడండి, మెరూన్ కలర్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది స్కై బ్లూ. ఇది కూడా చాలా వండర్ఫుల్గా ఉంది కదా. ప్రతి కలర్ చాలా బాగుంది. ఇలా కావాల్సిన వాళ్ళు తప్పకుండా మెసేజ్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching and thank you.